మా మా ఇంట్లో పేరెంట్స్ మోటివేట్ చేసుకొని, అమ్మ మమ్మల్ని చూసి కాంగ్రెస్ ఓటేయండి, మా మా గురించి అన్న మాట్లాడతారు అసెంబ్లీ అని మేము మోటివేట్ చేసుకోబోతున్నాం మా ఫ్యామిలీ వాళ్ళందరినీ కూడా.
వాళ్ళందరూ మోటివేట్ అవుతున్నారు అంటారా? సపోజ్ ఓకే, మీకంటే అందుతుంది పెన్షన్ అది, మీరు హ్యాపీగా ఉన్నారు. మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? ఆ హ్యాండిక్యాప్ వాళ్ళందరికీ అందుతున్నాయా?
అందరు అందరిలో కూడా ఉన్నటువంటి భావం ఒకటేనమ్మా, Naveen Kumar is one of the right person. ఇతను మంచి యంగ్స్టర్, ఇతన్ని గెలిపించుకుని అసెంబ్లీకి పంపించినట్టయితే మా గురించి మాట్లాడతాడు, పోరాడతాడు. రాబోయే రెండు దశాబ్దాల్లో కూడా డెఫినెట్ గా Jubilee హిల్స్ అడ్డా నవీన్ కుమార్ గారి అడ్డా అవుతుందమ్మా. Jubilee హిల్స్ గడ్డ నవీన్ కుమార్ గారి అడ్డా అవుతుంది.
ఓకే, మీరు చెప్పినట్లు కనుక నవీన్ కుమార్ యాదవ్ గారు వచ్చేసారు అనుకోండి, నెగ్గారు, గెలిచారు, సో మీకు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది?
మాకు రేపు సీఎం మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, రేపు డిసెంబర్ థర్డ్కు మా వరల్డ్ డిజేబుల్ డే ఉంది. వరల్డ్ డిజేబుల్ రోజు హ్యాండిక్యాప్ అందరికీ ఆరు వేల రూపాయల పథకం పెన్షన్ ఇవ్వబోతున్నారు. వృద్ధులకు నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. మా మంత్రి గారు అయినటువంటి సీతక్క గారు కూడా మాకు అదే చెప్పారు.